చంద్రబాబు నాయుడు గారి తర్వాత సీఎం అయ్యే అర్హతలే కానీ, ఆ ప్రజల్లోకి దూసుకెళ్లడమే కానీ, ఆ ప్రజల కష్ట నష్టాలు తెలుసుకోవడమే కానీ, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అటువంటి పదవిలో ఉండంగా ఒక ఎమ్మెల్యేనే కానీ ఒక ముఖ్యమంత్రిగా కానీ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏ ప్రజల్లోకి వెళ్ళలేదు. అటువంటి వెళ్ళనటువంటి త్యాగాన్ని, అటువంటి వెళ్ళనటువంటి వెలుగుని తీసుకొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఒక ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల బాధకులు సాధకులు కనుక్కుంటున్నారు, అడుగుతున్నారు, తెలుసుకుంటున్నారు, ఏంటి ఎక్కడ అనేది ప్రతిదీ ఎవ్రీ మినిట్ అతనికి అప్డేట్ వస్తుంది. కనుకనే దాన్ని బట్టి ఏంటంటే ఉండేదల్లా పవన్ కళ్యాణ్ గారికి ఉంటుంది.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూటమి కోసం చాలా మనస్ఫూర్తిగా ఆయన సపోర్ట్ చేస్తున్నారు, కూటమి కలిసి ఉండాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్తున్నారు. రేపు భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు సీఎం క్యాండిడేట్గా నించుంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ అంతే మనస్ఫూర్తిగా ఆయనకి సీఎం క్యాండిడేట్గా సపోర్ట్ చేస్తారంటారు?
అభిమానులు అంటూ సపోర్ట్ చేస్తారు,
ఇప్పుడే సపోర్ట్ చేయట్లేదు.
ఎందుకు చేయరు?
అచ్చెన్నాయుడు మినిస్టర్ నిన్ననే అన్నారు లోకేష్.
చేయరు చేయరు మేడం.
అచ్చెన్నాయుడు ఎవరయ్యా
టీడీపీ మినిస్టర్
కదా, మినిస్టరే కదా, ఆయన ఎందుకు సపోర్ట్ చేస్తాడు? ఆయనకి ఇస్తే బాగుండు అని కోరుకుంటాడు. కానీ అచ్చెన్నాయుడు ఇవాళ నిన్నటోడా మొన్నటోడా, ఎప్పుడో సీనియర్ పాలిటిక్స్ ఆయన.
సీనియర్.
పవన్ కళ్యాణ్ ఎప్పుడు వచ్చాడు? గత 10 ఏళ్ల క్రితం నుంచే వచ్చారు.
సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సీఎం క్యాండిడేట్ పవన్ కళ్యాణే అని చెప్పిన తర్వాత కూడా టీడీపీ క్యాడర్ అభిమానులు సపోర్ట్ చేస్తారా పవన్ కళ్యాణ్ గారికి?
అభిమానులు సపోర్ట్ చేస్తారు కానీ రాజకీయ నాయకులు చెయ్యరు.
చేయరు.
ఎందుకంటే ఇక్కడ స్వార్థం అనేది రాజ్యమేలిద్ది. మేము ఎప్పటి నుంచో ఉన్నాము. మరి వీళ్ళందరూ కూడా మన చంద్రబాబు నాయుడు గారిని ఒక కేసు విషయంలో లోపలేశారు. వీళ్ళందరూ ఫైట్ చేసి ఎందుకు తీసుకురాలేదు బయటికి?
ఎవరు రాలే. అంతే.
వీళ్ళు కూడా చెల్లొచ్చు కదా. మరి పవన్ కళ్యాణ్ గారినే ఎందుకు నా మనిషి, నా వాడు, నా రాజకీయ నాయకుడు, నేను సపోర్ట్ ఉంటానని వెళ్ళి ఎక్కడ ఫైట్ చేయాలి అక్కడ ఫైట్ చేసి చంద్రబాబు నాయుడు గారిని బయటికి తీసుకొని వచ్చారు. మరి అప్పుడు ఈ అచ్చెన్నాయుడు నాయుడు ఏం చేశారు, ఈ వంకాయ నాయుడు ఏం చేశారు, ఆ గోంగూర నాయుడు ఏం చేశారు, వీళ్ళందరూ ఏం చేశారని నేను ఒక్కొక్క రాజకీయ నాయకుడిని, ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకుడిని అడుగుతున్నాను. మరి మీరు కూడా వెళ్ళాలి కదా, మీరు వెళ్ళారో లేదో తెలియదు. అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే బయటకు వచ్చారు. అతన్ని ఫైట్ చేసి ఇతన్ని బయటికి తీసుకొచ్చే విషయంలో, చంద్రబాబు నాయుడు గారిని బయటికి తీసుకొచ్చే విషయంలో అతను ఒక్కడే ఫేమస్ అయ్యారు, అతను ఒక్కడే కనపడ్డారు.
రోడ్డు మీద బైఠాయించి.
కానీ మిగతా వాళ్ళు ఎవరు రాలేదు. రానప్పుడు మాట్లాడే అధికారాలు హక్కులు ఎవరికి లేవు. వెనకమార్లో ఎన్ని మురిగినా కుక్క మురుగుళ్ళే అవుతాయి. దమ్మున్నోడైతే ముందుకొచ్చి మురగమని చెప్పి చూద్దాం. పవన్ కళ్యాణ్ గారికే కానీ చంద్రబాబు నాయుడు గారికే కానీ ముందుకొచ్చి మురగమని చెప్పు. ముఖ్యమంత్రి అవ్వాలి అనే నిర్ణయం పవన్ కళ్యాణ్ గారు తీసుకోవాలి. ముఖ్యమంత్రిని చెయ్యాలి పవన్ కళ్యాణ్ని అనే నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు తీసుకోవాలి. వీరిద్దరికి కలిపి సపోర్టెడ్గా నారా లోకేష్ గారు,
సపోర్ట్గా ఉండాలి.
సపోర్ట్గా ఉండాలి. అంతేగాని వీళ్ళు మేము అవి చేస్తాం, మేము ఇవి చేస్తాం, మేము అది చెందుతాం ఇది చెందుతామని ఎన్ని మురుగులు మురిగినా ఎన్ని అరుపులు అరిసినా ఇక్కడ ఎవ్వరికి ఎంట్రుక కూడా కూడదు, ఎవరికి కూడదు. అటు చంద్రబాబు నాయుడు
అంటే 136 సీట్లు ఉన్నాయి కదా మేడం టీడీపీకి, వాళ్ళ అధికారిని లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చూడాలనే ఆయన కోరిక కూడా మంచిదే కదా.
ఎవరు కోరారు ఆ కోరిక?
అచ్చెన్నాయుడు గారు వాళ్ళ మినిస్టర్స్, టీడీపీ మినిస్టర్స్.
చంద్రబాబు నాయుడు గారు కోరుకోలేదుగా.
అంటే ఆయననే ఆయన అనలేడు కాబట్టి డైరెక్ట్ గా
నారా లోకేష్ గారు అడిగారా నాకు డిప్యూటీ సీఎం పదవి కావాలి?
వాళ్ళు డైరెక్ట్ గా అడగలేకనే వాళ్ళ కార్యకర్తలతోటి వాళ్ళ మంత్రులతోటి అనిపిస్తున్నారు.
అంత లేదు, ఆయన కూడా మంచి పదవే ఉంది. ఎవరికి? నారా లోకేష్ గారికి కూడా మంచి పదవే ఉంది, మంచి హోదాలోనే ఉన్నారు, మంచి హోదాలోనే ఉన్నారు.
మంత్రి పదవి.
ఉన్నప్పుడు ఏంటంటే అతని పదవిని అతను నిర్వర్తిస్తున్నారు. ఈయనే అడుగుతాడు, వాడు అవసరమైతే నేను డిప్యూటీ సీఎం అవుతాను నానా అంటే పవన్ కళ్యాణ్ తప్పించి నారా లోకేష్ చేయలేరా నారా చంద్రబాబు నాయుడు గారు?
చేయలేడు. చేయలేడు మేడం.
ఎందుకు చేయలేడు? ఎందుకు చేయలేడు?
మొత్తానికే మోసం.
ఎట్ట మరి మొదటిగా మోసం వచ్చిందని తెలుసు కనుకనే అతను కూడా ఊరుకున్నాడు.
మొదటికే మోసం అవుతది.
ఇక్కడ చక్రము కృష్ణుడు వెనకమాలుండి సలహాలు ఇస్తాడయ్యా, అర్జునుడే రథం నడిపేది.
అవును. అవును.
ఈ కృష్ణార్జునులు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు.
ఆ!
ఈ మధ్యలో వాళ్ళు వచ్చేవాళ్ళందరూ.
మరి లోకేష్ గారు
లోకేష్ గారు కూడా పక్కన ఉంటాడు ఇంకో చక్రంలో, ఇంకో బండిలో.
తూతూ మంత్రం.
అంటే చంద్రబాబు తర్వాత వారసత్వంగా నారా లోకేష్ సీఎం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
ఉండదు.
అవ్వాలంటే దమ్ముండాలి.
ఆ! అది.
చంద్రబాబు నాయుడు గారు ఏంటి మేడం?
ప్రజల్లో సపోర్ట్ ఉండాలా? అది పవన్ కళ్యాణ్ గారికి ఉందా?
చంద్రబాబు నాయుడు గారు
ప్రజల్లో కూడా ప్రజల్లో సపోర్ట్ పవన్ కళ్యాణ్ గారికి తప్పకుండా ఉంది. 1 by 1 అడగండి. పవన్ కళ్యాణ్ గారికి తప్పకుండా ప్రజల్లో సపోర్ట్ ఉంది. ముఖ్యమంత్రి తర్వాత అవ్వాలి అనే తర్వాత ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అవ్వాలనే ప్రజల ఆంక్ష, ప్రజల కోరిక కూడా. ఎందుకంటే ఇతను ప్రజల్లోకి ఒక రాకెట్లో దూసుకు వెళ్తున్నాడు, ప్రజల కష్టాలు బాధలు కనుక్కుంటున్నాడు. గుడిసెనక మేడనక వాననక ఎండనక ప్రతి ఒక్కళ్ళు ఇంట్లోకి వెళ్ళి అన్నీ కనుక్కుంటున్నారు. కనుక ముఖ్యమంత్రి అయ్యే అధికారమే కానీ అన్నీ ఉన్నాయి. కానీ పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి అవ్వాలనే ఆశ లేదు.
లేదు. ఎక్స్‌పీరియన్స్ కావాలిప్పుడు.
ఎక్స్పీరియన్స్ కావాలే కాదు, ఏదైనా కానీ అనుభవమే ఉండాలా, లేకపోతే ఏదైనా ఉండాలి.
ఆయనకి ఆశ లేదు కాబట్టి అర్హత అయితే ఉందంటారు.
అర్హత ఉంది కానీ ఆశ లేదు. ఒకవేళ ఈసారి ఎలక్షన్లో అంటూ ఒకవేళ గెలిస్తే ఓట్లంటూ ప్రజలు వేసి నాయకుడిని అంటూ ఎన్నుకుంటే పవన్ కళ్యాణ్ గారే ముఖ్యమంత్రి అవ్వచ్చు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకే పట్టం కట్టొచ్చు.
లేదు. అయిపోయింది ఆయనది.
ఎందుకనంటే అలాగే ఉంది, అక్కడ వరకే ఉంది. లేదని చెప్పడానికి నీకు రైట్స్ లేవు.
మేడం
నీ మీడియా మూపేపిస్తా.
అంటే ఏజ్ అయిపోతది కదా మేడం. ఏజ్ అయిపోతది కదా madam.
Thank you, thank you, thank you.
ఏమైపోయింది? ఎవరికైపోయింది ఏజు?
అయిపోతే ఇంకా 5 ఇయర్స్‌కి.
చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారు వారసుడు కాకుండా ఎన్టీఆర్ గారు అవుతారని చెప్పేసి రాజకీయాలు ఫస్ట్ ఎన్టీఆర్ గారినే తొలగించారు.
ఆయన రారు, ఆయన సినిమా చేసుకుంటారు, ఆయనకి ఇంకా టైం ఉంది.
ఆయన సైడ్ చేశారు.
పోనీ బాలకృష్ణ గారిని సీఎంగా చూడొచ్చు.
ఆయనకి జూనియర్ ఎన్టీఆర్ గారు ఒకవేళ రాజకీయాల్లోకి రావాలన్నా, రాజకీయ నాయకుడు అవ్వాలన్నా ఇంకా చాలా టైం ఉంది.
అది కోపం ఎక్కువ.
ఆయన రాజకీయాల్లోకి తీసుకురావద్దు ప్లీజ్, దయచేసి. అతను సినిమా హీరో, ప్రజల మనిషి, ప్రజల ఒక
ఆ!
ఒకప్పుడు
సీనియర్ తర్వాత సీనియర్,
ఇప్పుడు హిట్ల మీద హిట్లు కొడుతున్నాడు.
టీడీపీకి సపోర్ట్ చేశారు. టీడీపీకి
ఆగండి ఆగండి, సీనియర్ ఎన్టీఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ గారు అంతటి వాడయ్యాడు. అంతేగాని ఇప్పుడు అతన్ని రాజకీయాల్లోకి లాగొద్దు, అతను రాజకీయాల్లోకి రారు ఫస్ట్. ఇప్పుడు చెప్పు,
కరెక్ట్.
ఇప్పుడు ఎన్టీఆర్ వారసునిగా బాలకృష్ణని ముఖ్యమంత్రిగా చూసే అవకాశం ఏమన్నా ఉందా?
రాడు, ఆయన కూడా రాడు.
లేదు.
నమస్కారం, నాకొద్దు ఆ పదవులు, నేను సినిమాలు చేసుకుంటూ బతికేస్తా.
నెక్స్ట్ పవన్ కళ్యాణ్ లేండి మేడం, ఇంకా వేరే ఛాన్స్ లేదు, పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు ఒక్కరికే ఉంది ఆ అర్హత, అర్హత ఉంది ఆయనకు, ఆశ లేదు.
అంటే సామాజిక పరంగా పవన్ కళ్యాణ్ని
అవును, అంతే.
సామాజికంగా
అతనికి అవకాశం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయంట.
ఉన్నాయి. పవన్ కళ్యాణ్ లేదు, బాలకృష్ణ గారికి అయితే లేదు.
లేదు.
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారికి సామాజిక వర్గంగా వచ్చే ఛాన్సెస్ 100కి 1,00,00,000% ఉన్నాయి.
ఆయన దిగిండు రాజకీయంలో.
ఆయన అందరినీ వదిలేసుకొని, సినిమాలను వదిలేసుకొని రాజకీయంలో ఎందుకు దిగారో తెలుసా?
కానీ
ప్రజల కోసం, ప్రజల కన్నీళ్లు తుడవటానికి, ప్రజల కష్టాలు వినటానికి, ప్రజల బాధల్లో పాలు పంచుకోవడానికి వచ్చారు ఆయన.
జనాలకు మంచి చేయాలని.
అంతేగాని ఏదో అల్లాటప్పాగా వచ్చి ఏదో సినిమాల్లో ఎదగడం కూడా అంత ఆషామాషి కాదు. పవన్ కళ్యాణ్ గారు అంటే చిరంజీవి గారిని బట్టి ఎదిగారు, ఒప్పుకుంటాం. కానీ అంత ఈజీ అయిన పని కాదు. ఒక డిప్యూటీ సీఎం అవ్వడం అంటే మాటలు కాదు. ఆయన ఎంతో కష్టపడ్డారు, ప్రజల బాధకులు సాధకులు విన్నారు, ప్రజలే ఆయనని ఎన్నుకున్నారు. ప్రజలు వేయకుండా ఓట్లు వేయకుండా ఆయన ఏం రాలేదుగా డిప్యూటీ సీఎంగా. అలాగే నెక్స్ట్ ఎలక్షన్ ఆఫ్టర్ కూడా సీఎం గారు పవన్ కళ్యాణ్ గారే అవుతారు.
అవును, బరాబర్.
అప్పుడు పదవి బాధ్యతలు చంద్రబాబు నాయుడు గారే సీఎం పవన్ కళ్యాణ్ గారికి పట్టం కడతారు, పట్టం కడతారు.
చంద్రబాబు నాయుడే చేస్తాడు సీఎం గారు. అవును మరి, అంతే అది.
ఒకవేళ నేనే చేస్తానులే అన్నా ఆయన ఏమి మాట్లాడరు.
అంతే మరి.
నేనే ఉంటాలే పవన్ అన్నా కానీ పవన్ కళ్యాణ్ గారు ఏమీ మాట్లాడరు.
ఏం మాట్లాడాడు?
మీ ఇష్టమే నా ఇష్టం అంటారు, అంతే.
అవును, కరెక్ట్, బరాబర్.
కానీ 2009లో ఎన్టీఆర్ చురుగ్గా ఎలక్షన్ క్యాంపెయిన్లో పాల్గొంటుండని చెప్పి అప్పుడు ఎన్టీఆర్నే పక్కకు తప్పించిండు సీఎం రేస్లో నుంచి. అంటే నెక్స్ట్ ఎన్టీఆర్ చంద్రబాబు తర్వాత లోకేష్ పోటీ
ఎక్కడ లోకేష్కి పోటీ వస్తారని
ఇవన్నీ ఫేక్లయ్యా.
వస్తాడని.
చిన్న ఎన్టీఆర్ 2009 అంటే చాలా చిన్నోడయ్యా, ఎందుకు తీసుకొస్తున్నారు అలాగా?
ఆంధ్ర వాళ్ళ సినిమాలో అప్పటికే చాలా లక్షల మంది పబ్లిక్ వచ్చింది.
చిన్నోడైనా కానీ అప్పుడు చేసిన ఎలక్షన్ క్యాంపెయినింగ్ చాలా పవర్ఫుల్గా ఉంది ఎన్టీఆర్ది.
చిన్నోడయ్యా, వయసులో చిన్నోడయ్యా, రాజకీయాల్లో పెద్ద.